అనుకరించక, ఆధిపత్యాన్ని ఆమోదించక, గుడ్డి నమ్మకాల నుండి నిజాన్ని వేరు చేసి జ్ఞానం రోజువారీ జీవన ధర్మం మనల్ని మనం తరచి చూచుకొని బతుకొక బతుకేనా అనుకో, మనల్ని మనం తరచి చూసుకొని బతుకొక బతుకేనా అనుకో కుళ్ళిన విలువల విధేయతకి ఎదురు తిరగబడుతున్నందుకే కదా, కుళ్ళిన విలువల విధేయతకి ఎదురు తిరగబడుతున్నందుకే కదా నీకు చావు నోటీస్ ఇచ్చింది, కుర్రకారుని చెడగొడుతున్నావు అభియోగం మోపింది. సత్యశోధకుడా, నువ్వు అన్నట్టుగానే పగలా పగయక పరిగెత్తకుండా ఈ భూమి మీద నింపాదిగా నడిచేతూ జవసత్వాలు ఎత్తుపడి నిండు మనిషిగా బతికేందుకు దేవుణ్ణి చంపేసి పరాధీన భారాన్ని దించాల్సిందే. ప్రజాప్రేమికుడా, ఇంద్రజాలికుల మాయా ప్రపంచాన్ని చెరిపేసి పరాయీకరణ పారదోలేసి మూర్ఖ మత ప్రవక్తల మాటలకు మాయా ప్రపంచాన్ని జరిపేసి పరాయీకరణ పారదోలేసే మూర్ఖ మత ప్రవక్తల పాటలకు మోహ మార్కెట్ కాక మనిషే చరిత్ర నిర్మాతగా శ్రమలోనే సర్వస్వంగా జీవనతత్వంగా బతుకు ఆచరణ వచ్చి విరిసిన విముక్తి గీతంగా. స్వాప్నికుడా, దేవుణ్ణి చూసిన స్వాప్నికుడా, దేవుణ్ణి చూసినోడిని, స్వర్గలోకంలో అప్సరసతో నాట్యం చేసొచ్చినోడిని, నరకంలో ఒళ్ళంతా కాలిపోయినోడిని ఒక్కసారన్నా చూడాలనుకున్న తీరచ కోరికాను, ఒక్కసారన్నా చూడాలనుకున్న తీరని కోరికాను. నిత్య ప్రబోధకుడా, నిత్య దోపిడీకి బలే అవమానాలతో దిగబడి దిగాలు పడిన నీతి ప్రబోధకుడా, నిత్య దోపిడీకి బలై అవమానాలతో దిగాలు పడిన జాతి గుండె ధైర్యాన్ని ఊది నిజాన్ని పోసుకుని నిర్భయంగా ఊరేగు. నీతే న్యాయంగా జ్ఞానంగా ఆత్మగౌరవంతో నిలబెట్టమే కదా, నీతే న్యాయంగా జ్ఞానంగా ఆత్మగౌరవంతో నిలబెట్టమే కదా ఆత్మిక నైతికత అంటే. న్యాయం అంటే సామాజిక విలువలు మోసుకోవటమే కదా. సప్తాస్తులు కూడా ఇప్పుడు అన్ని అజ్ఞాజవలే ఇది చూసిన ఆడుపట్టి ఓడలై ఈ చీకటి ప్రపంచాన్ని ప్రశ్నించే తాత్వికుడు కావాలి ఇప్పుడు. ఈ చీకటి ప్రపంచాన్ని ప్రశ్నించే తాత్వికుడు కావాలి ఇప్పుడు. అవినీతి రాజనీతి అయినప్పుడు, సామాజిక దోపిడీ జాతి సంస్కృతి నైతిక అయినప్పుడు, మతము మార్కెట్ మురికిలో మురిగిపోయినప్పుడు నా తాత్వికుల చారిత్రక అపరాధానికి దూరంగా మహోన్నత మానవీయం కోసం సత్యవాక్కులు చిరుతవుతూ నేటి యువతరాన్ని ఎట్టాగైనా చెడగొట్టాల్సింది. నా తాత్వికుడా, చారిత్రక అపరాధానికి దూరంగా మహోన్నత మానవీయం కోసం సత్యవాక్కులు చిరునవ్వుతూ నేటి యువతరాన్ని ఎట్టాగైనా చెడగొట్టాల్సిందే.